అందరికీ నమస్కారాలు. ఈరోజు మా ప్రియతమ యువ నాయకులు, జాతీయ పార్టీ ప్రధాన కార్యదర్శి, మరి తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ మూడు పార్టీల సంయుక్త అభ్యర్థి అయినటువంటి నారా లోకేష్ గారు ఈరోజు ఉదయం 10 గంటల కాడి నుంచి పాత మంగళగిరి సీతారామ కోయిల్లో పూజలు చేసుకొని అక్కడి నుంచి మెయిన్ బజార్గా మిద్ది సెంటర్కి వచ్చి, మిద్ది సెంటర్ నుంచి గౌతమ్ బుద్ధ రోడ్డుకు వచ్చి, గౌతమ్ బుద్ధ రోడ్డులో ఉన్నటువంటి మున్సిపల్ కార్పొరేషన్లో మరి అశేష ప్రజానీకం మధ్య తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, అదేవిధంగా జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు, అదేవిధంగా బీజేపీకి సంబంధించినటువంటి నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా మరి భారీ ఎత్తున జనం మరి ఒక లోకేష్ గారిని ఈ నియోజకవర్గంలో 1,00,000 ఓట్ల పైచిలుకుతో గెలిపించుకోవాలనే ఒక నిర్ణయానికి వచ్చి ప్రజలు అందరూ కూడా సమిష్టిగా మరి నాయకులందరం కూడా కలిసి ఇక్కడ మున్సిపల్ ఆఫీసులో, కార్పొరేషన్ ఆఫీసులో 2:34 నిమిషాలకి నామినేషన్లు వేయటం జరిగింది. మరి చాలా సంతోషం. ఈ యొక్క కార్యక్రమానికి, నామినేషన్ కార్యక్రమానికి చేసినటువంటి ప్రతి తెలుగుదేశం పార్టీ నాయకులకి, కార్యకర్తలకి, అదేవిధంగా జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలకి, అదేవిధంగా బీజేపీ నాయకులు, కార్యకర్తలకి, మరి అశేషంగా అనేక మంది మరి తెలుగుదేశం పార్టీ అభిమానులు కానీ, జనసేన పార్టీ అభిమానులు కానీ, బీజేపీ పార్టీ అభిమానులు కానీ అశేష ప్రజానీకం ఈరోజు మరి నాయకుడు లేకపోయినా కూడా నాయకుడు వెంట మేమున్నామనే ఉద్దేశంతో నాయకుడిని మేము గెలిపించుకుంటామని ప్రజలు ఈ మంగళగిరి నియోజకవర్గం ఏర్పడిన తర్వాత ఎన్నడూ కూడా లేనటువంటి విధంగా ఈ యొక్క మంగళగిరి నియోజకవర్గంలో మరి నారా లోకేష్ గారు నామినేషన్ కట్టడం మరి పూర్తయింది. మరి ఈ సందర్భంగా ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు ఈ సందర్భంగా తెలియపరుస్తూ ఉన్నాం.
తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి, మంగళగిరి తెలుగుదేశం పార్టీ నియోజకవర్గ జనసేన బీజేపీ బలపరిచిన తెలుగుదేశం పార్టీ అభ్యర్థి నారా లోకేష్ గారి నామినేషన్ కార్యక్రమాన్ని ఈ రోజున విజయవంతంగా పూర్తి చేసుకోవడం జరిగింది. ఈరోజు మనం అందరం చూసాం, మంగళగిరి ఆ లక్ష్మీ నరసింహస్వామి తిరునాళ్ళకి ఏ విధంగా ప్రజలు వస్తారో నారా లోకేష్ గారి నామినేషన్ కార్యక్రమానికి కూడా అన్ని వర్గాల ప్రజలు, యువత, విద్యార్థి, మహిళలు, ఉద్యోగస్తులు, వ్యాపారస్తులు, బీజేపీ జనసేన కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా పాల్గొని ఎంటీఎంసీ కార్పొరేషన్ కార్యాలయం వారి నామినేషన్ కార్యక్రమాన్ని విజయవంతంగా పూర్తి చేయడం జరిగింది. మేము నారా లోకేష్ గారి తరఫున ఒకటే చెప్తున్నాం, నారా లోకేష్ గారు గత 4.5 సంవత్సరాల పైచిలుకు నుంచి కూడా తెలుగుదేశం పార్టీ అధికారంలో లేనప్పటికీ కూడా మంగళగిరిలో అనునిత్యం ఈ నియోజకవర్గంలోని సమస్యల మీద పోరాడుతూ ఏ విధమైన సహాయ సహకారాలు కావాలన్నా అన్ని వర్గాల వారికి అందిస్తున్న వ్యక్తి నారా లోకేష్ గారు. అన్న క్యాంటీన్ దగ్గర నుంచి మహిళలకి కుట్టు మిషన్ల ద్వారా కానివ్వండి, కంప్యూటర్ విద్య ద్వారా కానివ్వండి, అలాగే యువత యువకులకి అన్ని విధాలుగా సహాయపడుతూ చేనేత వర్గాలకు కానివ్వండి, మైనార్టీ సోదరులకు కానివ్వండి, అన్ని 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 వర్గాల వారికి సహాయం చేసిన వ్యక్తి నారా లోకేష్ గారు. ఈ రోజున మంగళగిరి ప్రజలు ఎప్పుడు ఎన్నికలు వస్తాయా, నారా లోకేష్ గారిని 1,00,000 ఓట్ల పై మెజార్టీతో గెలిపించుకోవడానికి సిద్ధంగా ఉన్నారు. నారా లోకేష్ గారు కూడా మంగళగిరి ప్రజలకు ఒకటే చెప్తున్నారు, భారతదేశంలోనే మంగళగిరిని ఒక గొప్ప నియోజకవర్గంగా, ఒక మోడల్ నియోజకవర్గంగా తీర్చిదిద్దామని ఆయన ప్రామిస్ చేయడం జరిగింది. కాబట్టి మంగళగిరి ప్రజలు కూడా ఎదురు చూస్తున్నారు ఎప్పుడు గెలిపించుకుందామా అని. నారా లోకేష్ గారిని గెలిపించుకుందాం, మంగళగిరిని అభివృద్ధి చేసుకుందాం, అమరావతి రాజధానిని కూడా నిర్మించుకుందాం. అమరావతి రాజధానిని సర్వనాశనం చేసిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మంగళగిరిలో పోటీ చేసే హక్కు లేదు, అర్హత లేదని చెప్పి నేను తెలియజేస్తూ మీ అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ యాత్రలో, ఈ ర్యాలీలో పాల్గొన్న ప్రతి ఒక్క కార్యకర్తకి, తెలుగుదేశం పార్టీ, బీజేపీ, జనసేన కార్యకర్తలందరికీ, నాయకులందరికీ కూడా, ప్రజలందరికీ మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
ఆంధ్ర రాష్ట్ర ప్రజల భవిష్యత్తు కోసం, రాష్ట్ర అభివృద్ధి కోసం ఏదైతే 5 సంవత్సరాల నుంచి ఎదురు చూస్తున్నారో ఆ ఘట్టాన్ని ఈరోజు నిర్వహించుకోవడం జరిగింది. జాతీయ తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి లోకేష్ బాబు గారు ఈరోజు నామినేషన్ పర్వంలో భాగంగా తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమిలో తెలుగుదేశం పార్టీ అలాగే అనేక మంది కార్యకర్తలందరూ కూడా పెద్ద ఎత్తున స్వచ్ఛందంగా సీతారాం కోవిల్ దగ్గర నుంచి కూడా ఇక్కడ ఎంటీఎంసీ కార్యాలయం వరకు కూడా విశేషమైనటువంటి స్పందన వచ్చింది. లోకేష్ బాబు గారిని మేము ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలో పేద బడుగు బలహీన వర్గాలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరం కూడా మేము సారు తరఫున నామినేషన్ వేసి సార్ని మేము గెలిపించుకుంటామని ఈ రోజు వచ్చినటువంటి స్పందన చూస్తున్నాం. 4.5 సంవత్సరాల్లో ఏదైతే నష్టపోయామో ప్రజలంతా కూడా తెలుసుకొని ఉన్నారు. లోకేష్ బాబు గారు గెలిస్తే మంగళగిరి రాష్ట్రం యొక్క భవిష్యత్తు కూడా బాగుంటుందని ఈ సందర్భంగా ప్రతి ఒక్కళ్ళు భావించి ఈ రకంగా నామినేషన్ పర్వానికి వచ్చినటువంటి ప్రతి ఒక్కళ్ళకి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. రాబోయే ఎలక్షన్స్ లో అందరం కష్టపడి 1,00,000 మెజార్టీతో లోకేష్ బాబు గారిని గెలిపిస్తామని సందర్భంగా కూడా కార్యకర్తలు అందరం కూడా తెలియజేస్తున్నామని సందర్భంగా తెలియజేస్తున్నాం. జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం.
ఈ రోజున తెలుగుదేశం, బీజేపీ, జనసేన ఉమ్మడి అభ్యర్థి నారా లోకేష్ గారి యొక్క నామినేషన్ యొక్క పర్వం అత్యంత వైభవతంగా జరిగింది. నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా స్వచ్ఛందంగా రావటం, మరి నామినేషన్ యొక్క పర్వం ఘట్టం ఇప్పుడు పూర్తయింది. ఇక మనం ముందున్నటువంటి లక్ష్యం నారా లోకేష్ గారిని అత్యంత మెజార్టీతోటి గెలిపించుకొని మంగళగిరి యొక్క సమస్యల్ని ఆయన ద్వారా పరిష్కారం చేసుకునే విధంగా మనమంతా కూడా ఆయన్ని గెలిపించడానికి ప్రజలు కానివ్వండి, నాయకులు, కార్యకర్తలు ఎక్కడా కూడా ఎటువంటి పొరపచ్చాలు లేకుండా లోకేష్ గారి యొక్క గెలుపు కోసం అందరం కూడా పనిచేయాలని చెప్పి చెప్తూ సెలవు తీసుకుంటాం.